వైకుంఠ ఏకాదశి, ద్వాదశి 2 రోజులు స్థానికులకు కరెంట్ బుకింగ్ ద్వారా లేదా వారం ముందు మహతి ఆడిటోరియం లేదా టీటీడీ పరిపాలన భవనం ప్రాంగణంలో కనీసం 5000 టికెట్లు కేటాయించేలా, మిగిలిన రోజులు 2500 చొప్పున 8 రోజులు స్థానికులకు ఆధార్ కార్డు ఆధారంగా ఇచ్చేలా టీటీడీ ధర్మకర్తలి మండలి ఉన్నత అధికారులు ఈ నెల 16న జరగబో బోర్డు సమావేశంలో సహృదయంతో నిర్ణయం తీసుకోవాలని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. తిరుమల tirupati స్థానికులు వైకుంఠ ఏకాదశి, ద్వాదశి పర్వదినాలను పూర్వం లోకల్ ఫెస్టివల్ గా పరిగణించి శ్రీవారిని దర్శించుకోవటం ఆనవాయితీ అని, కాలక్రమేణా రద్దీ పెరగడంతో భక్తుల సౌకర్యార్థం వైకుంఠ ఏకాదశి, ద్వాదశి దర్శనాలలో మార్పులు చేర్పులు చేయటం 10 రోజులకు పొడిగించడం జరిగిందన్నారు. టీటీడీ ధర్మకర్తలి మండలి ఉన్నత అధికారులు వైకుంఠ ఏకాదశి, ద్వాదశితో పాటు 10 రోజులకు సామాన్య భక్తులకు దర్శన భాగ్యం కల్పించాలన్న లక్ష్యంతో ఆన్లైన్ లక్కీ డిప్ సిస్టంతో ఎంతో పారదర్శకంగా టికెట్లను విడుదల చేశారని, కొద్ది నిమిషాలలోనే అనేక ప్రాంతాల నుంచి లక్షలాది మంది భక్తులు టికెట్లు పొందారని, కానీ tirupati వాసులకు చాలా మందికి టికెట్లు దొరకకపోవటం నిరుత్సాహపరిచిందని ఎంతో మంది ఆవేదన చెందుతున్నారని, వారి ఆవేదనను టీటీడీ ధర్మకర్తల మండలి సహృదయంతో పునః పరిశీలించాలన్నారు. గత వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగిన దుర్ఘటన పునరావృతం కాకుండా అన్ని శాఖల సమన్వయంతో పటిష్ట చర్యలు తీసుకోవాలని, రద్దీకి అనుగుణంగా తిరుమలతో పాటు tirupati లో టీటీడీ ఆధ్వర్యంలో అన్నప్రసాదాలు, మంచినీళ్లు, ఫస్ట్ ఎయిడ్ సెంటర్లను టీటీడీ అనుబంధ వసతి సముదాయాల ప్రాంగణంలో ఏర్పాటు చేయాలన్నారు. tirupati స్థానికులకు ప్రత్యేక దర్శనం కోటా టికెట్ల ద్వారా శ్రీవారి దర్శన భాగ్యాన్ని 10 రోజులు పరిమిత సంఖ్యలో కల్పించాలని నవీన్ విజ్ఞప్తి చేశారు.
తిరుమల శ్రీవారి వైకుంఠ ఏకాదశి ద్వాదశి నాడు స్థానికులు శ్రీవారిని దర్శించుకోవాలని చెప్పని ఎంతో ఎదురు చూస్తుంటారండి. గత కొన్ని సంవత్సరాలుగా వైకుంఠ ఏకాదశి ద్వాదశి అంటేనే స్థానికులకి ఒక పండుగ లాంటిది. అలాంటిది ఈరోజు వైకుంఠ ఏకాదశి ద్వాదశి నాడు స్థానికులు ఎవరికి కూడా ఆన్లైన్లో టికెట్లన్నీ రిలీజ్ చేశారు టీటీడీ వాళ్ళు. కానీ కొన్ని నిమిషాల్లోనే లక్షలాది టికెట్లు అది అయిపోయాయి. సో స్థానికులంతా కూడా ఈరోజు ఎంతో ఆవేదనతో తిరుమల శ్రీవారిని వైకుంఠ ఏకాదశి ద్వాదశి నాడు దర్శించుకోలేకపోతున్నాము అన్నటువంటి ఆవేదన కలుగుతోంది. ఈరోజు 10 రోజులకు పెంచారు. నేను ఒకటే టీటీడీ ధర్మకర్తల మండలికి, టీటీడీ ఉన్నతాధికారులకి స్థానికుల తరపున విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీరు మొదటి ఏకాదశి ద్వాదశి నాడు స్థానికులకి కనీసం ఒకరోజు 5,000 మందికి అవకాశం కల్పించండి. ఎవరు మొదట వస్తే వాళ్ళకి మహతి ఆడిటోరియం ఉంది లేదా టీటీడీ వసతి సముదాయాలు ఉన్నాయి, అక్కడ 5,000 టికెట్లు కనీసం కరెంటు బుకింగ్ ద్వారా భక్తులకు అందిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆన్లైన్లో ఎన్నో పారదర్శకంగా ఈరోజు అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పని మొదటే ప్రకటించి ఈరోజు అన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దానితో పాటు శ్రీవాణి టికెట్లు కానీ అన్నీ కూడా ఈరోజు ట్రాన్స్పరసీగా ఎక్కడ ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా టీటీడీ ధర్మకర్తల మండలి, టీటీడీ ఉన్నతాధికారులు మంచి నిర్ణయం తీసుకొని టికెట్లన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు. కానీ స్థానికులకి కొంత ప్రాధాన్యత ఇచ్చి కనీసం ప్రతిరోజు కూడా ఒక 5,000 మందికి మొదటి 2 రోజులు స్థానికంగా ఉండే వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి ఆ తర్వాత 2,500 చొప్పున ప్రతిరోజు కూడా కరెంటు బుకింగ్ ద్వారా ఇస్తే ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరికైతే ఆ టికెట్లు దొరుకుతాయో వాళ్ళే దర్శనానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో ఈరోజు స్థానికులంతా కూడా ఆవేదన చెందుతున్నారు, మాకు ఎవరికి కూడా ఆన్లైన్లో అప్లై చేసుకున్నాము, డిప్పులో కానీ ఎక్కడ కానీ రాలేదు అని చెప్పని. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. టీటీడీ చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నేను స్థానికుడిగా విజ్ఞప్తి చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, ఎందుకంటే ప్రజలు ఏదైతే ఆవేదన చెందుతున్నారో దాన్ని పరిగణలోకి తీసుకుని టీటీడీ ధర్మకర్తల మండలి మంచి నిర్ణయం తీసుకొని స్థానికులకి వైకుంఠ ఏకాదశి పర్వదినాలు ఏదైతే 10 రోజులు ఉంటుందో దానిలో ప్రత్యేక కోటా ద్వారా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాను.